సభాష్ బాగా నటించా గొప్ప నటివి ఆ విషయం అందరికీ తెలుసు మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు నేను నీకంటే గొప్ప నటిని నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వు ఇంకా పుట్టలేదు అని అనుకున్నావు కదూ ఆనను ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను ఇన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమూచి దొరికిందని మీరు మురిసిపోతున్నారు ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే ఆ మాత్రం తెలీదా ఈసారే నా కాస్త జాగ్రత్తగా ఉండండి నేను చెబుతున్నాను అత్తయ్య గారు ఇరవై ఏళ్ల కుర్రకుంక కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నాం అరవై ఏళ్ళ అనుభవం ఉన్నదాని కాబట్టి నేను నీలాగా వాగను అరవై ఏళ్ల వయసు రిటైర్ అయ్యి మూల కూర్చుని ఇరవై ఏళ్ల కుర్రకుంకే పెత్తనవిచ్చేయాలంటానని తెలిసేవోగుండరు ఇదిగో చూడమ్మా నీకు తెలియదు ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టిని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు అలా అందుకోపోతే నా పేరు నాగమ్మనే కాదు మా పరువు బజార్ పలు చేయకు అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను ఈ ప్రయాణం ఏమైంది అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు ఇక్కడ తక్కువైందని ఆయన డాక్టర్ చదివారు పట్నంలో హాస్పిటల్ కట్టాలి డబ్బు కావాలన్నాను దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా ఇదంతా దొరబా బాస్తి అడ్డమైన వాళ్ళకి ధార పోయటానికి ఒప్పుకోను అన్నారు అవునే యాస్తంతా ఆస్తి అంతా మన్నైతే ఇప్పటికే నా చదువుల కోసం బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టాడు ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే అందుకే వెళ్ళిపోతానంటుంది మా నాన్న గతి లేనాడు కాదు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పూసుకుని అమ్మా ఏంటో మాటలు ఇప్పుడు నీ మూడుకో హాస్పత్రి కట్టించాలి అంతేగా రే ఎంత ఐదారు లక్షలు సుధా నిన్న కిచ్చిన డబ్బట్రా ఆలోచిన విలుపటరా కొద్దిలే బాబు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది పరాయి వాళ్ళు ఎవరమ్మా నా తమ్ముడికి విస్తున్నాను కాదంటది ఎవరూ వెళ్ళి పట్టరా ఆఫ్ సబ్ సబ్ సప్ మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది అప్ప గీ అమ్మా అవునవును అమ్మకి ఆ బాబు టైం ఎంత అయింది చెప్పు కరెక్ట్ గా ఒక్క నివసం తక్కువ పన్నెండుకి ఏం దేనికమ్మా పన్నెండు దాటితే వజ్యం వస్తుంది అందుకని చావండి నాకు చిన్న ఐడియా వచ్చింది ఏంటది ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో వంద ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు నూట ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాస్పత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా మొక్క ఎంత మంచి మాట చెప్పావే చూసామా చూసామని పెద్ద కోట్లు తెలివితే కాని కానీ బాబు ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం ఆడికి ఏడు సరి తెలుసమ్మా నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను రెడీగా ఉండే అందుకే మరి నేను కంచు కంచం చించుకునేది ఏమనంటే అన్నా ఉంటారు చెప్పండి మా నాడు చెప్పేది ఏంటంటే చదువుకోలేదండి కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు ఆడ పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టుకుంది అనిచాక నాగమణి ధర్మాస్పత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆస్పత్రిలో పది నిమిషాలు అవలేదు అప్పుడే పోలీస్ పేషెంట్ పరిగెట్టుకుంటా చెప్పినారా ఇదేటండి మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం పోలీసుల కోసం కాదు మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కాదు మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవటానికి పాకల మేకలాగా మీరు బలెవారండి అన్ని లచ్చ లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను రాత్రి అనకాగల కట్టుబడి చదివాడు ఏమన్నా అంటే అన్నా ఉంటారు కదండి

రేపు చేతగాన్ని వైద్యం చేసి ప్రజల్ని చంపి హంతకులు కూడా అవుతాడు ఈ విషయాలు ఎవరికి చెప్పొద్దు నాకు లంచవిస్తా అన్నాడు కొట్టాం ఇటువంటి సంగతి నీ ఊరికే వదిలిపెట్టకూడదు కానిస్టేబుల్ మీ కాళ్ళు అట్టుకుంటాను వాడిని అరెస్ట్ చేయకండి ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్ చేసిన వేధా పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంతో సిగ్గుపడుతున్నారా వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు ఈ తప్పు కాయండి వారికి నేను బుద్ధి చెప్తాను మా అమ్మే దొట్టు మొదటి తప్పు కనుక క్షమించి పెడుతున్నాం ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు ఈ హాస్పిటల్ ఉండకూడదు కానిస్టేబుల్ సార్ పదండి దరిద్రుడా నువ్వు చదవలేదని బాధలేదు డబ్బు పోయిందని బాధలేదు ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేశావు మీరు ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొడతారేంటి ఎంత చెడ్డా అతను మీకు అన్న కొడుకు వాడిని ఇంకా కొట్టు చంపి నరికి ఆ నేను చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు మీరు ఆవేశపడకండి అత్తయ్యా రేపటి నుంచి నీ అత్త మా వాళ్ళ నువ్వు నీ పళ్ళం గోచలు కట్టుకుని పొలం పనిచేయండి బాబయ్య బాబయ్య నేను చూసుకుంటాను కదండి ఆ బాబు మరి డబ్బు నేను చేయమంటావు సురకేయండి మావయ్యా ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను అది పరమ దరిద్రపు చెయ్యమ్మా నా చేత్తోనే తీసుకో ఎలా ఉంది మన దెబ్బ గోబా గుయ్యి మన్నట్టుందండి నేల వేసుకుని అప్పులొడప్పుడు అంటే ఒబ్బడిగా వాడకుంటారండి. ఆ సోమమే పోయందండి. రేరే ఆడిని అడుగొ పదపట. ఏమండి? విల్చవరా నేను గాదండి. కంచుగారు కంచుగారు. ఇట్రండి. ఆ పని మీద ఉన్నాను. అది కాదండి ఒకసారి ట్రండి. ఏంటె మనకి ఇంకా ఆషాడ మాసం అందక్కర్లేదండి. ఏ ఈ రోజుని జీ శ్రావణం వచ్చేసింది. అంటే సరిగమ పదనిసే. వాసినా మొలకై మీదకై లకై.

అప్పుడు నా నడుము ఎలా విరిగిందో ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే అంటే అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదిలి కూడా పిచ్చి పడుతుందా అక్షరాలా మా చెల్లెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా అవును బాబాయ్ గారు కరెక్ట్ గా చెప్పారు మీకెలా తెలిసింది అదే ఎక్స్పెక్ట్ చేశారనమాట హలో ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు కాలు జారచ్చు నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు ఏంటమ్మా పడిపోయావంట లేవకండి నేను చెప్తాను కదా గారు పళ్ళు మెట్ల నుంచి మెట్లు పడిపోయిందా డబ్బులు ఏమి మూడు మెట్లు విరిగిపోయాయి బాధ పడకండి గారు చెప్పొచ్చాను ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు అన్నాడు ఉన్న అమ్మ సంగతి చూడకుండా వడ్రెట అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి ఉన్న పీపీతోనే చస్తుంటే టీబీ మలే బాబు టీబీ మలేరియా అంటే అంటు కాదండి అది డాక్టర్ గారి పేరండి టీపీ ఇంటి పేరండి మలేరియా ఆయన పేరు అండి చాలా పెద్ద డాక్టర్ అండి ఎల్కేజీ యూకేజీ అండి ఎల్కేజీ అంటే ఇండియాలో చదువుకున్నాడండి యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడం డాక్టర్ గారు డాక్టర్ ఎక్కడ ఉండేనా ఇదిగో ఇక్కడ అయ్యి ఏం చేస్తున్నానండి ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయా బాబు అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన మీరేం వైద్యం చేస్తారండి బాబు ఇదిగో మీరు ఇలా నేను జోక్యూషంట్ టపా కట్టేస్తుంది మీరు చూడండి ఇది బాగుంది చాలా బాగుంది జ్వరం జ్వరం సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు కాదు డిగ్రీల జ్వరమే అయితే పాప అత్తయ్య గారు కాగిపోతుంటారు అవును నిజమే అయితే నువ్వు కాస్త అడుగు తెచ్చి అమ్మని వదుట్టు ఇదిగా ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే డాక్టర్ గారు నువ్వు ఉన్నా డాక్టర్ గారు రక్తపోట ఏమన్నా ఉందంటారా రక్తపోట రక్తపోటు రక్త పోటు అద్భుతమైన రక్తపోటు ఉంది అంటే మా అత్తయ్య గారు ఇక్కడి నుంచి ఉప్పు కారం తినకూడదండి ఆవిడ తినొచ్చు కానీ మీరు పెట్టకూడదు అయితే ఇక్కడ నుంచి సప్పుడు కూడా పెట్టు డాక్టర్ గారు షుగర్ ఉందా అండి లేదు ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి దీని ఒంట్లో షుగర్ ఉందా అని ఓ ఆ షుగర్ ఆహా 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 ఎంత కమ్మటి వాసన నేతి మిఠాయిలా గుమ గులాడిపోతుంది మిఠాయి మీ అత్తయ్య గారి బాడీ అమ్మ ఒంట్లో ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది అంటే అన్నం కూడా తినకుండా బాబు చక్కగా ఉప్పు లేని గెంజి తాగచ్చు కదయ్యా గంఛా పోనీ అందులో కోడిచికి నచ్చుకోవచ్చా మేక మఠన్ కూడా నచ్చుకోవచ్చు కాకపోతే వెంట ఇవి పారి కట్టుకోవాల్సి వస్తుంది పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి కట్టి అవును అది మాత్రం ఎంత కావాలంటే అంత తినచ్చు మీరేం బాధ అమ్మగారు మూడు పూట్ల మూడు మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను మహిమని మీకు ఒకళ్ళు ఎండుగడ్డు తినాలనిపించింది అనుకోండి నాకు చెప్పండి మన దొడ్లో మేట్లోంచి పీకొచ్చి మీ ముందు పడేస్తాను మీరు ఎంత కావాలంటే అంతండి అమ్మగారు మీరు బతకాల మీరు బతకాలి ఏంటమ్మా పొద్దున్న నుంచి అత్తయ్య అత్తయ్యాలు ఏడుస్తున్నాం వాళ్ళు బ్రతకంలో ఇష్టం లేదా అంటే అమ్మ పడుకునే ఉండాలా చచ్చినట్టు అది పడుకుంటే ఎలాగండి ఇంట్లో పని చూడాలి గుమాస్తా గారి దగ్గర లెక్క డొక్క చూడాలి రోజుకి వంద సార్లు ఇన పెట్టి తాళం తెలుస్తుండాలి దాన్ని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి ఏమండి నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి సుధమ్మ గారు ఇంట్లో పని చెప్తున్నారు చెప్పండి తిరిగి తొంగుకోవడం తప్ప కాత కొత్త చదువుకున్నారు అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయాలండి ఏం అరిగిపోతారా అరిగిపోతాను కరిగిపోతాను నీకెందుకు అయినా నేను బీకామ్ చదివి ఇంటి కోడలిగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు బీకామ్ చదివితే ఎవరికే గొప్ప చదివితే సంసారం చేయరా సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా అమ్మా ముందా తాళాలు ఇచ్చి అదే బాబు దానికి ఎందుకు శ్రమ చిన్న పిల్ల గుర్రంలాగా అది చిన్న పిల్ల ముందు తాళ ఇచ్చాయి ఎందుకు తీసుకోదు చూస్తాను ఇచ్చే ఇదిగో ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి నువ్వు ముయ్ నువ్వు ఒక్క దాని మీద చూసుకోవాలి పొరపాటుని తాళాలు గానీ లెక్కలు గానీ ఎవరి చేతులు కనిపించాయో తొంభై రేపోతే దోపుకబట్లో అత్తయ్య గారి కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది ఒక పొట్టని అన్నం పెడతానండి చంపేస్తాను ఈ రోజు నుంచి అమ్మ కొట్టి గంజి మాత్రమే తాగాలి ఇక మర్చిపోండి నా రెప్ప నీ చెప్పు ఏంటి మీకేమి కాబోతున్నారు పోస్ ఎంత మంచి మాట చెప్పావే అమ్మా నువ్వు బామ్ కాబోతున్నావు నానా నువ్వు తాత కాబోతున్నావు రే నువ్వు గుల్లపాయ పెద్ద పల్లెనైతేనండి అదే అదే